హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Hi friends, welcome back to our channel. Aaradhya designers నుంచి అండి. మన గుంటూరులోనే అయితే ఉంటుంది. హ్యాండ్ స్టాక్ వీడియో అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి మీకు మ్యాక్సిమం నేను ప్లెయిన్స్లోనే అట్లా కొంచెం డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసరికి మీకు space silk, crunchy silk, little crush అయితే వస్తుంది. ఒక 3 or 4 varieties అయితే చూపిస్తున్నాను. అండ్ డ్యూయల్ షేడ్ కూడా అయితే చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ అయితే చాలామంది అయితే ఎంక్వైరీస్ అయితే వచ్చినాయి, అడిగారు. సో డ్యూయల్ షేడ్లో కూడా అయితే తెప్పించేసానండి. యాక్చువల్లీ నేను పర్సనల్గా తీసుకున్న శారీ అనమాట. దీనికి ఇలాగ లేస్ అనేది అయితే నేను ఆన్లైన్లో తెప్పించుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసాను. స్టిచ్చింగ్ వీడియో కూడా షేర్ చేస్తాను. జస్ట్ తెప్పించాను మీషో నుంచి అని opening video and stitching video కూడా అయితే షేర్ చేస్తాను. దీనికి వచ్చేసరికి ఇలాగ బ్లౌజ్ అనేది అయితే పేరప్ చేసుకున్నాను. సో బ్లౌజ్ వచ్చేసరికి మీకు పర్ మీటర్ లెక్కనైతే ఉంటుందండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ కావాలన్నా కానీ ప్రొవైడ్ చేయగలను. సో నా దగ్గర అయితే ఓన్లీ ఒక బ్లౌజ్ అయితే ఉంది, మీటర్ బ్లౌజ్ అనమాట ఇది వచ్చేసరికి. సో ఫ్యాబ్రిక్స్లో తీసుకున్నదనమాట. అండ్ నేనైతే స్టిచ్ చేయించుకున్నానండి. ఇలాగ సెమీ కాలర్ నెక్ పెట్టించేసుకొని పఫ్ స్లీవ్ చేసి స్టిచ్ చేయించుకున్నాను. అండ్ వేర్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంది శారీ విత్ బ్లౌజ్. అండ్ ఈ బ్లౌజ్ అనేది మీరు మల్టీపర్పస్గా కూడా వాడేసుకోవచ్చు. విత్ మనకి కట్ వర్క్ ఆల్రెడీ మనకి క్లాత్లోనే ఉంటుందండి కట్ వర్క్ అనేది, ఓకేనా. సో ఇలా స్టిచ్ చేయించాను నేనైతే. అండ్ మీరు ఎలా స్టిచ్ చేయించుకుంటారు ఇంకా మీ ఇష్టం. అండ్ ఇలా డ్యూయల్ షేడ్లో కావాలన్నా ఉన్నాయి, అందుకని చూపిస్తున్నాను, ఓకేనా. ఇలా 2 కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. స్పేస్ సిల్క్ శారీ కలెక్షన్ అండి, ఓకేనా. సో వెరైటీస్ అయితే చూసేద్దాము. దీనిలో సేమ్ పీసెస్ కావాలి అని అడిగారు, అందుకని సేమ్ పీసెస్ అయితే తెప్పించేసానండి. 1, ఇదిగోండి, 2, 3 అండ్ 4 సేమ్ శారీస్ అయితే 4 ఉన్నాయి. అండ్ బ్లౌజ్ మాత్రం ఒక్కటే ఉందండి. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి శారీ ఎంత ప్రైస్ పడుతుంది అండ్ బ్లౌజ్ ఎంత ప్రైస్ పడుతుంది నేను సపరేట్ సపరేట్గా అయితే చెప్తున్నాను. అండ్ ఈ వీడియోలోనే ఒక 3-4 ప్రైజులు అయితే ఉన్నాయి, డిఫరెంట్ ప్రైజెస్ ముందే మెన్షన్ చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మాత్రం ఒక్కటే ఉందండి, ఎవరు ఫస్ట్ అడిగితే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మీకు సీక్వెన్స్ డిజైను, అవుట్లైన్ వర్క్స్ అయితే ఇప్పుడు వాంటెడ్ కదా outline works. So outline works అయితే వస్తున్నాయి. బ్లౌజ్ అయితే ఒక పీసే ఉంది.
ఇదిగోండి, మీరు దీని మీదకి పింక్ స్పేస్లు తీసుకోవచ్చు. వంకాయ కలర్ మన దగ్గర ఉంది, పింక్ ఉంది, బ్లాక్ ఉంది, అండ్ గోల్డ్ కలర్ ఉంది, and peacock blue colour combination ఉంది. అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు గ్రీన్ కలర్ కూడా ఉంది, లైట్ గ్రీన్లో అండ్ డార్క్ గ్రీన్లో. సో ఇది ఒక బ్లౌజ్ తీసుకొని ఇది ఒక సారీ తీసుకున్నా మీరు పేర్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఎంత పడుతుందని నేను సపరేట్గా స్క్రీన్ మీద అయితే ఇచ్చేస్తానండి. బ్లౌజ్ ప్రైస్ వేరు, శారీ ప్రైస్ వేరు అయితే ఇస్తున్నాను. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి, ముందే మెన్షన్ చేస్తున్నా. కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, ఇబ్బంది అయితే లేదు. సో వీడియోలోనే ఏమన్నా ఉన్నా నేను చెప్పేస్తున్నాను, అందుకని ముందే మెన్షన్ చేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఆల్ కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి. అండ్ శారీ 5.5 మీటర్ అయితే వస్తుందండి. 5.5 మీటర్ కన్నా పైనే వస్తుంది, బట్ ఏంటంటే నేను 5.5 మీటరే చెప్తున్నాను, ప్రాబ్లం రాకుండా ఉండడానికి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది హనీ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. మీకు డార్క్ షేడ్ అనేది అయితే ఎలివేట్ అవుతుంది. సింగిల్ పీస్ అయితే ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొక డ్యూయల్ షేడ్ ఇదిగోండి, పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. So pink with green colour అండి, బ్యాక్గ్రౌండ్ గ్రీన్ అయితే వస్తుంది. దీనిలో కూడా మనకి ఇలాగా పీసెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. మీరు ఎలా కావాలన్నా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ I think దీని మీద కూడా బాగుంటుంది బ్లౌజ్ అనేది. సో ఈ బల్క్ వేరండి నేను తెప్పించింది. వీటి వరకు ఒక ప్రైజ్. అండ్ ఎక్కడైనా మేబీ చిన్న డ్యామేజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మ్యాక్సిమం ఉండవు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఇదేంటంటే మీకు క్రష్ వస్తుందండి. నేను తీసుకున్న శారీ లాంటిదే కలర్ కాంబినేషన్, బట్ ఏంటంటే ఇలా క్రష్ అనేది లిటిల్ క్రష్ అనేది అయితే మాత్రం ఎలివేట్ అవుతుంది. సో డ్యూయల్ కలర్ కాంబినేషన్లో చాలామంది అయితే అడుగుతున్నారు, బట్ కొన్ని పీసెస్ అయితేనే దొరికినాయండి, అందుకని నాకు కొంచెం తెప్పించాను. ఇది క్రష్ వస్తుంది. మీకు క్రష్ కావాలా ప్లెయిన్ కావాలా ముందే చెప్పండి, చెప్పి బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ రాదనుకోనే తీసుకోండి, ఓకేనా. ఒకవేళ బ్లౌజ్ వచ్చినా మనం ఏంటంటే సపరేట్గానే పేరప్ చేస్తాం కదా ఇలాగా, సో అందుకని ముందే మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటిల్ గ్రీన్ అండి. మీకు ఎలా కనపడుతుందో తెలియదు, వీడియోలో కొంచెం కలర్ అనేది వేరియేషన్ అయితే ఉంది, బట్ ఏంటంటే బాటిల్ గ్రీన్ అయితే వస్తుందన్నమాట. దీనిలో కూడా ప్రజెంట్ ఒక 2 శారీస్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ అండి కలర్, వీడియోలో కనిపిస్తున్న కలర్ వేరు, డైరెక్ట్ కలర్ అయితే వేరుంది. నేను కలర్స్ కూడా ముందే మెన్షన్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసరికి బ్రాండ్ అనేది మారుతుందండి, కస్తూరి బ్రాండ్ వస్తుంది. 5.5 మీటర్ కటింగ్ అయితే వస్తుందన్నమాట ఈ శారీస్ అయితే. ఇందాక చూపించిన దానికి లిటిల్ బిట్ దీనికి ఫ్యాబ్రిక్ అనేది మాత్రం వేరియేషన్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళే పర్చేస్ చేసుకోండి, ఓకేనా. దీనిలో వచ్చేసరికి ఇది bottle green colour combination. And అలాగే వచ్చేసరికి నెక్స్ట్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసరికి మీకు బ్రింజాల్ షేడ్ అయితే వస్తుంది. బ్రింజాల్లో కూడా మీకు పీసెస్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఒక 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఇదిగోండి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో ఇలా 3 పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో ఇది బ్రింజాల్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు వైన్ షేడ్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసరికి మీకు వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసరికి ఇంకొక బ్రాండ్ అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి మీకు పికాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సో ఓకేనా, పికాక్ కలర్ కాంబినేషన్ అండి. నెమలి పింఛం కలర్ కాంబినేషన్లో ఒక 4 శారీస్ మాత్రమే అయితే ఉన్నాయి. వైన్లో ఒక 2 ఉన్నాయండి, పికాక్లో ఒక 4 ఉన్నాయి. అండ్ బ్రింజాల్లో వచ్చేసరికి ఒక 3 శారీస్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్ వచ్చేసరికి ఒక 2 శారీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ వరకు వచ్చేసరికి మీకు ఇందులో బ్లాక్ కూడా అయితే ఉందండి. సేమ్ బ్రాండ్లో మీకు బ్లాక్ కూడా అయితే ఉంది. లిటిల్ మిస్టేక్ అని చెప్పాను కదా, మేబీ ఇక్కడ కింద ఇలా సో ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. సో షైన్ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు టొమాటో పింక్ వస్తుందండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. టొమాటో పింక్ కలర్ కాంబినేషన్ మీకు సింగిల్ పీస్ ఉంది. అండ్ అలాగే దీనిలో వచ్చేసరికి గోల్డెన్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ గ్రీన్ వేరు, ఎక్కువ గోల్డ్ అనేది ఎలివేట్ అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ గ్రీన్ వేరు, మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి కలర్ వేరు, ఇది వచ్చేసరికి కలర్ వేరు. మీకు ఏ కలర్ కావాలని క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసేయండి, ఓకేనా. అందుకే పక్క పక్కనే పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్ అయితే వస్తుంది. సో ఈ 2 కలర్స్ ఉన్నాయి గ్రీన్లో. మళ్ళీ ఇదిగోండి ఈ గ్రీన్ కూడా వేరు, మళ్ళీ రామా గ్రీన్ అలా అంటారు కదా, సో అలా వస్తుంది. సో 3 డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి మీకు ఇందులో. సో ఏది కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. నెక్స్ట్ కలర్ ఇది. ఇవన్నీ కూడా నేను క్లియరెన్స్ సేల్లో పెట్టేశాను. మామూలుగా అయితే మనం చాలా కాస్ట్కి సేల్ చేసినవి, బట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్లో పెట్టేశానండి. ఇక్కడ నుంచి వచ్చే కలెక్షన్ మొత్తం కూడా మీకు లైట్ కలర్స్. అండ్ నెక్స్ట్ జ్యువెల్లో ఇది ఒకటి మీకు బబుల్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చరికి 5 మీటర్సే ఉందండి. కావాలనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఈ జ్యువెల్ కలర్ వచ్చేసరికి మాత్రం 5 మీటర్సే ఉంది. అండ్ హాఫ్ వైట్ ఒకటి, టొమాటో పింక్ ఒకటి, sky blue colour combination. Next one వచ్చేసరికి కనకాంబరం షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిమెంట్ కలర్ అలా అంటే అనుకోవచ్చు అండి. దీనికి వచ్చేసరికి బార్డర్ కూడా వచ్చింది. సో ఇలా ఉంటుంది colour combination. And same half వైట్లో ఒకటి, లాస్ట్ బట్ not least ఇందులో వచ్చేసరికి. సో ఇవన్నీ కూడా మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కూడా అయితే వస్తున్నాయి. చాలా లైట్ పేస్టల్ షేడ్ అండి. అండ్ సపరేట్ పిక్స్ అయితే లేవు, దయచేసి అడగద్దు. వీటిలో ఏదైనా కావాలనుకున్న కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ అండి, ఎల్లోయిష్ గోల్డ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి 5 మీటరే ఉంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఫుల్లీ వాంటెడ్ అండి, క్రాప్ టాప్స్కి ఎలా వాడేసుకోవచ్చు. ఇదైతే కలెక్షన్ బాగుంటుంది, శారీస్కి బాగుంటుంది, క్రాప్ టాప్స్కి కూడా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి అయితే ఇంకా బాగుంటుంది పిల్లలకి అయితే. సో ఇదొకటి. ఇప్పుడు చూపించే మెటీరియల్లో మీకు లిటిల్ బిట్ అయితే చేంజ్ అవుతుందండి. నెక్స్ట్ పికాక్ కలర్ కాంబినేషన్లో క్రష్ వస్తుంది, లైన్స్ వస్తున్నాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్లో స్పేస్ సిల్క్లోనే మీకు లైన్స్ అనేది అయితే వస్తాయండి ఇలాగా. ఇది ప్రైస్ అనేది వేరియేషన్ ఉంది. దీనిలో కూడా కలర్స్ తక్కువే ఉన్నాయి, I think ఒక 5-6 కలర్స్ మాత్రమే ఉన్నాయి. Next one, next colour, దీనిలో ఒక 2 పీసెస్ ఉన్నాయి. లైట్ పెసర గ్రీన్ అట్లా షేడ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అండ్ క్రష్లో ఇంకొకటి, క్రష్లో ఇదిగోండి ఇంకొకటి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి. Next one dark wine colour combination. Next one వచ్చేసరికి కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు క్రంచీ మెటీరియల్ అయితే వస్తుందండి. అండ్ ఇందులోనే హాఫ్ వైట్ కూడా ఉంది. హాఫ్ వైట్లో కూడా మీకు క్రంచీలో చూపించాను అండ్ స్పేస్ సిల్క్లో కూడా అయితే చూపించాను.
సో ప్రజెంట్ అయితే ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కంప్లీట్ గోల్డ్లో ఇది జస్ట్ ఒక 2 మీటర్ బిట్ అయితే వచ్చింది. సో ఈ బిట్ కూడా ఇందులోనే వేసేసి సేల్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది కూడా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. క్రషింగ్లో చాలా బాగుంటుందండి, కంప్లీట్ గోల్డ్. మీకు వచ్చేసరికి కట్టు టాప్స్గా ఆర్ఎల్స్ చిన్నపిల్లలకి ఫ్రాక్స్గా ఆర్ఎల్స్ దుపట్టా సెషన్ అయినా యూస్ చేసుకోవచ్చు. కట్ వర్క్ లేస్ అనేది అటాచ్మెంట్ అయితే ఇచ్చుకొని 2 మీటర్ ఉంది కాబట్టి మీరు మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. అంటే మనం అంబ్రెల్లా కుర్తీ, షార్ట్ అంబ్రెల్లా కుర్తీ కూడా కుట్టించేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సింగిల్ పీస్ 2 మీటర్ బిట్ అండి ఇది మాత్రం, ఓకేనా.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.